నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా ఘన ఘననీవాళు అర్పించిన భారత్ సురక్ష సమితి నాయకులు జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆదివారం స్థానిక తైసిల్ చేరాస్థానలో స్వతంత్ర సమరయోధుడు ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన ఘననివాళు అర్పించిన భారత సురక్షా సమితి నాయకులు ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు జిల్లా ప్రధాన అకినపల్లి కాశీనాథం ఉపాధ్యక్షులు వేమల పోచమ్మల్లు లక్ష్మారెడ్డి ఎడమల వెంకటరెడ్డి మాడిశెట్టి మల్లేశం మాజీ కౌన్సిలర్ బండారి మల్లికార్జున గండ్ర ప్రవీణ్ రావు గదాసు భూమయ్య కొత్తకొండ బాలయ్య రామచంద్రం రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు जे जय माता भारत माता। भारत सुरक्षा समिती भारत सुरक्षा समिती రక్ష భారత్రక్ష మరి భారత్ రక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు విజయనాథ్ గారు మా తొమ్మిది మంత్రం కమిటీ నేతాజీ కుమార్ కోస్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మరి వారికి స్వయంగా నివాళులు అర్పించడం జరిగింది ఆనాడు పంతొమ్మిది వందల నలభై మూడులో భారతదేశం మరి బ్రిటిష్ వాళ్ళ హస్త్రాలలో ఉండి అనేక కష్టాలకు నష్టాలకు బాధలకు గురి చేసి మన భారతీయులను ఎన్నో రకాల హింస దౌర్జన్యానికి గురి చేసి మరి భారతీయులను చెప్పరాని విధంగా వాళ్ళు అనేక కష్టాలకు గురి చేసిన ఆ సమయంలో భారతదేశానికి మరి స్వాతంత్రం తీసుకురావాలనే ఒక మహాసంకల్పంతో అత్యంత తక్కువ మందిలో ఒకరైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరి గాంధీ మహాత్ముడు ఒక పద్ధతి వరకు సాక్ష రావాలని కోరిన కోరినప్పుడు ఇవాన్ చంద్రబోస్ గారు ఆ పద్ధతి వల్ల మన స్వాతంత్రం రావు రంగం కావాలనే కరెక్ట్ అనే ఒక ఉద్దేశంతో నాకు రక్తాన్ని ఇవ్వండి నేను స్వాతంత్రం తెచ్చి చూపిస్తా అని చెప్పినటువంటి మహనీయుడు ఆనాడు ఆజాద్ హిందూ బౌస్ అనే యొక్క సంస్థలు సాధించి ప్రతి ఒక్క యువకుడిని సైనికులుగా పీఠించి మరి లక్షలాది మందితో సైన్యాన్ని ఏర్పాటు చేసి ఆ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కడగడరాలు మహానుభావుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరి వారి యొక్క సేవలు ఈ దేశంలో ఉన్నటువంటి నైతులు యువత కూడా అక్కడికి ఆయన ఆదర్శాన్ని పాటించి ఈ దేశ భవిష్యత్తు కోసం మరి దైనికంగా పోరాడి మన యొక్క దేశాన్ని ప్రపంచంలోనే గర్వకారణంగా చేస్తున్నారు అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక అత్యంత గౌరవమైనటువంటి నిర్ణయం ప్రజలు ప్రతిరోజు వారు ఒక్క రూపాయి యొక్క సైనిక యొక్క పేరిట ఫండ్ చేసినట్టయితే ఒక సంవత్సరంలో దాదాపు సుమారు నలభై ఆరు వేల కోట్ల రూపాయల ఫండ్లు వస్తుంది కాబట్టి ఒక రూపాయి నుంచి ఎంతైనా ఇవ్వచ్చు అని చెప్పి చెప్పారు మంచి నిర్ణయం ఈ డబ్బుతో సైనికుల సంక్షేమము మన సైనికులు మనకు కావాల్సింది స్థాయికి సంబంధి మన సైన్యాన్ని బలోపేతం చేసి ప్రపంచంలోనే ముంబర్ గల స్థాయికి తీసుకొట్టే విధంగా మా నిర్ణయం పట్ల